వెదురుని పురాతన పద్ధతిలో ఉపయోగించే దశ నుండి ఆధునిక కాలానికి అనుగుణంగా నూతనంగా అభివృద్ధి అయ్యే వివిధ ఉత్పత్తుల ఆవిష్కరణ దిశగా రైతులు, వ్యాపారులు నైపుణ్యం పెంచుకోవాల్సిన ఆవశ్యకత ఉందని Chief Conservator of Forest B N N Murthy అన్నారు. సోమవారం తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని లాలాచెరువు అటవీశాఖ కార్యాలయంలో వెదురు సాగు విస్తీర్ణం పెంచడంపై ఔత్సాహిక రైతులు, ట్రేడర్స్ లతో వర్క్ షాప్ నిర్వహించారు. సందర్భంగా బిఎన్ఎన్ మూర్తి మాట్లాడుతూ వెదురు యొక్క ప్రాధాన్యతను ప్రతి ఒక్కరూ అవగాహన పరుచుకొని వెదురు పంటను పెంచే విధంగా తయారవ్వాలని పిలుపునిచ్చారు. వెదురు కర్రతో నూతన ఆవిష్కరణలు చేపట్టి చేతి వృత్తిదారులు నైపుణ్యం పెంచుకోవాలని, అందుకు అందుబాటులో ఉన్న సాంకేతిక పరిజ్ఞానం పెంచుకోవాలని తెలిపారు.
In the bamboo sector.
చాలా థౌజండ్స్ కొద్ది ఆపర్చునిటీ వస్తుందని చెప్పేసి అప్పట్లో ఈ బ్యాంబూ మీద స్టార్ట్ చేద్దాం అనుకున్నారు.
And we are surprised to know that how bamboo can be an opportunity to more, more than ten thousand people. Because bamboo is a material, everybody knows that is a material for poor, material for temporary use. We know bamboo which is cheap, inferior. And our minister was telling us that instead of power plant, cement plant, steel plant, bamboo can give employment to more people, and this is a material for future.
స్టార్టింగ్లో ఏమనుకుంటాం అంటే బ్యాంబూ చాలా చీప్ మెటీరియల్ కదా, దీంతో ఇంత ఇంత పదివేల మందికి ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా ఇవ్వగలమని స్టార్టింగ్లో చాలా సందేహం ఆలోచన వచ్చిందనమాట. కానీ తర్వాత స్టేజ్లో దీనికి ఇవ్వచ్చు అని చెప్పి ముందుకెళ్ళారు.
So we are not ready to believe that something can happen in bamboo. So minister asked us to go to China and see what China did.
Minister గారు ఫస్ట్ ఏం చేశారంటే ముందు మీరు చైనాకి వెళ్ళి అక్కడ ఏ విధంగా బాంబూని యూజ్ చేస్తారో తెలుసుకోమని చెప్పేసి పంపించారు.
So I, I went to China, and these are the pictures in more than one crore of acres.
ఇప్పుడు ఇవన్నీ కూడా చైనాలో ఫారెస్ట్ అనమాట. More than one crore acres ఎకర్స్లో ఇదంతా కూడా ప్లాంటేషన్ ఉంది చైనాలో విజిట్ చేశారన్నమాట.
one crore acre. Hmm. So you must have seen bamboo, and uh, this bamboo is different. This is a bamboo planted by farmer and scientific plantation of bamboo. You see this small village, and all the hillock covered adjacent to this village is completely covered with bamboo. Not even one square feet of land is empty.
అంతా చూడ ఓన్లీ బ్యాంబూ. అక్కడ చూడండి, ఎక్కడ కూడా అదర్ స్పీసీస్ ఏమీ లేదు, అన్ని చెట్లు కూడా బ్యాంబూ చెట్లే. మధ్యలో ఒక విలేజ్ కనపడుతుంది కదా, చుట్టూ అంతా కూడా బ్యాంబూ వేశారు ఫార్మర్స్.